చూసారా pav bhaji, yummy yummy pav bhaji. ఉల్లిపాయలు కర్రీ ఇలా వేసుకొని సూపర్గా ఉంది. ఈ pav bhaji ఎలా చేశానో చూడండి. హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు pav bhaji చేస్తున్నా అండి. దానికి కావాల్సినవి ఒకటి క్యాప్సికము, సగం క్యాబేజీ, అలాగే ఒక ఆలుగడ్డ, రెండు టమాటాలు, రెండు క్యారెట్లు, ఒకటే బీట్రూట్ వేస్తున్నానండి. ఒక నాలుగైదు ఉల్లిపాయలు, ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని రెండు పచ్చిమిరపకాయలు వేసాను. శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకుందాం. అన్నీ కడుక్కొని శుభ్రంగా వీటిని ఎంత సన్నగా మీరు కట్ చేసుకోగలుగుతారో అంత సన్నగా కట్ చేసుకోండి. లేకపోతే చేపలు ఉంటే దానిలో వేసుకోండి, సన్నగా కట్ అవుతాయి కదా. ఇలా అన్నీ ఒకటే ఒకటే కట్ చేసుకోవాలి. క్యాబేజీ కూడా అన్నీ మొత్తం మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. శుభ్రంగా కడిగేసి అన్నీ పొట్టు తీసి పెట్టాను. అన్నీ కట్ చేసాక చూపిస్తా. క్యాబేజీ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. మన ఇంట్లో ఏమేం కూరగాయలు ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చండి. మీకు ఎన్నిగా ఎన్ని కూరగాయలు కావాలంటే అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. ఇంకా పచ్చి బఠానీ వేస్తారు, గోబీ పువ్వు వేస్తారు. నేను ఈ మా నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేసాను. మీరు కూడా మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. చూసారా, క్యాబేజీని కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దానిలోకి బటరు, కొంచెం కొత్తిమీర కట్ చేశాను. అన్నీ కట్ చేశాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నా. కుక్కర్లో రెండు విజిల్ వేస్తే మెత్తగా ఉడికిపోతాయి కూరగాయ ముక్కలన్నీ. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. అందులో ఒక స్పూను బటర్ వేసా, రెండు స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె బాగా వేడవనిద్దాం. నూనెను బటర్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాలి నూనెలో. ఉల్లిపాయ ముక్కలు వేగాక అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మగ్గించుకుందాం కూరగాయ ముక్కలు. కొంచెం వేగాక పచ్చిమిరపకాయలు, క్యారెట్, సన్నగా కోసుకున్న ఆలుగడ్డ, అలాగే సన్నగా కోసుకున్న బీట్రూట్ దుంపల్ని కొంచెం ఫ్రై అవనిద్దాం నూనెలో, అప్పుడు బాగుంటుంది.
చూసారా, కొంచెం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి టమాటా, క్యాప్సికమ్, క్యాబేజీ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. స్పూను ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే కూరగాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఉప్పు వేసుకొని బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఉప్పు వేసాం కదా, నీళ్ళు వస్తాయి కూరగాయ ముక్కల్లో నుంచి. కొంచెం కష్టమైనా కానీ మంచిగా కోసి చేసుకోండి. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి కదా, ఎప్పుడన్నా ఒకసారి అన్ని రకాల కూరగాయలు ఒక గిన్నెడు తింటే చాలా మంచిది కదండి. వట్టి వట్టికి తినమంటే తినరు, ఇలాంటివి చేస్తే కనుక తింటారు. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మనకు వచ్చినట్టే మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే బాగుంటుంది. మరి ఇంకా రెండు నిమిషాలు ఉందా ఉంచుదాం, తీద్దాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నా. ఉప్పు ఇందాక వేసా కదా, ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇంకా రెండు నిమిషాలు ఉంచుదాం. ఇందులోకి అసలు అయింది pav bhaji masala ఒక స్పూన్ వేస్తున్నా. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఒక గ్లాసు నీళ్ళు పోద్దాం. పోసి మంచిగా కలుపుదాం. రెండు గ్లాసులు నీళ్ళు పోసానండి. నీళ్ళు పోసి కలిపేసి కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్లు రానియాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు మంచిగా మెత్తగా ఉడుకుతాయి. మూడు విజిల్లు రానిద్దాం. పోయింది ప్రెషర్ తీసి చూద్దాం. మూత తీసి చూద్దాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. ఇదంతా కొంచెం దగ్గర పడేలాగా చేయాలి. టమాటో పొటాటో మ్యాష్ ఉంటుంది కదా, దీంతో మెత్తగా చేసుకోవాలి. బాగా మెత్తగా ఉడిపోయినాయి కూరగాయ ముక్కలన్నీ. ఒక రెండు నిమిషాలు ఉంచుదాం మంట మీద. కొంచెం బటర్ వేస్తున్నా. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు ఉప్పు చూసి వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేసాను నేను.
అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు పావుని ఫ్రై చేద్దాం. కొంచెం బటర్ వేసి కర్రీలో కొంచెం కొత్తిమీరను కొంచెం ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్న పావు వేపటానికి ఒక స్పూను బటర్ వేస్తున్నా. ప్యాన్ అంతా స్ప్రెడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం pav bhaji masala, కొంచెం ఏమో కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొంచెం కర్రీ పెట్టేసి ఇప్పుడు పావుని ఇందులో పెడదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. అలా పెట్టుకొని బటర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, బాగుంటుంది. అప్పుడు ఫస్ట్ రెండు చేద్దాం, తర్వాత ఇంకా రెండు చేస్తాం. అయిపోయింది, పావు వేగుతుంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. కూర వేసుకొని దీనిలో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే ఎండకే బటరు కరిగిపోతుందండి, అసలుకే అంత ఎండేస్తుంది. కొంచెం బటరు, అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు పావు పెట్టుకుందాం. అంతే, యమ్మీ యమ్మీ pav bhaji రెడీ. ఇవాళకి వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ప్లీజ్ అండి. నా వీడియో చూడండి. నా వంట కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.